ఇది పరిస్థితి. తమ్మునేలు చూడండి ఎట్లా ఎట్లా ఉన్నాయంటే, చెలో సెక్రటరియట్ రేవంత్ సర్కార్పై నిరుద్యోగుల తిరుగుబాటు. ఇది ఓకే మొన్న అయ్యింది. ఏ ఏమి సెక్రటరియట్? ఈ నిరుద్యోగులకు కూడా, నిరుద్యోగులు కూడా ఏం చేసి ఏం చేస్తారు తెలుసా? పదేళ్ళుగా ఉద్యోగాలు ఇవ్వని వాళ్ళు ఎప్పుడు పోయి తిరుగుతారు. ఈ మోతిలాల్ అనే తోడు ఇంకో దరుదాపున ఇద్దరు ముగ్గురు జరిగిరు, ఇద్దరు ముగ్గురు ఐదు మంది, ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు మొగలు, మొత్తం మెయిన్ నలుగురు. వీళ్ళు పోతురు, నలుగురు ఐదు మంది ఉన్నారు. పోతురు వాళ్ళ తాను ఎంతో అంత తీసుకొని మింగుతురు, సప్పు కాకుండా చెయ్యి మేము మీరు మీరు ఎట్లా సార్, నీ సిగ్గు శరం కూడా లేకుండా అయిపోయింది వాళ్ళకు. సిగ్గు శరం లేదు. పదేళ్ళుగా మీకు ఉద్యోగాలు ఇవ్వడు. ఇప్పుడు ఉద్యోగాలు ఈ సన్నాసులు ఉద్యోగాలు ఎందుకు అడుగుతారు? ఆ సన్నాసులు ఇస్తే ఈ సన్నాసులు ఎందుకు అడుగుతారు? ఉద్యోగాలు వాళ్ళు ఇస్తే, వాళ్ళు ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు ఎందుకు అడుగుతారు అన్న? వాళ్ళు ఇయ్యలేదు, మళ్ళీ ఇయ్యకుంటే వాళ్ళ సంఖ్య ఎందుకు నాకుతారు? ఎవడైతే ద్రోహం చేసిండో మళ్ళీ వాళ్ళ దానికి పోతురు. అంటే ఎవడైతే ఉద్యోగాల కోసం ఉద్యోగాల అంటే నిరుద్యోగుల పేరు మీద ఎవడైతే పోతున్నాడో వీళ్ళు పెద్ద బట్టవాజిగాళ్ళకు బట్టవాజిగాళ్ళు. వీళ్ళు కూడా ఒక ఐదు మంది, ఒక ఐదు మంది బట్టవాజిగాళ్ళ కన్నా ఎక్కువ బట్టవాజిగాళ్ళు ఈ నిరుద్యోగం పేరు పెట్టుకొని వాళ్ళ వాళ్ళెంబడి తిరుగుతారు. సార్ ఇట్లా చెప్తారు, సార్ వీడు మోతిలాల్ అంటాడు, సార్ మీరు ఉన్నారు సార్, మీరు అది ఇంత సిగ్గులేదా మీకు? పదేళ్ళు ఉద్యోగాలు ఇవ్వకపోతే వాళ్ళు ఒకవేళ మీరు వాళ్ళ తానికి పోయారు కదా, వాళ్ళు ఉద్యోగాలు ఇస్తే మళ్ళీ మీరు ఉద్యోగాలు ఎందుకు అడుగుతారు? ఉద్యోగాలు ఇయ్యని కేటీఆర్ తానికి, ఉద్యోగాలు ఇయ్యని హరీష్ రావు తానికి, ఉద్యోగాలు ఇయ్యని బీఆర్ఎస్ సంకలు చేరి అలా సంకలాల వాసన చూసుకుంటా మళ్ళీ వచ్చి మాట్లాడుతుర్రు. ఇలా హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థుల నిరుద్యోగుల తరఫున కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, అన్ని ఫిలప్ చేస్తుంది, టెన్షన్ ఏం లేదు. మీరు అనుకున్నంత సీన్ ఏం లేదు ఇక్కడ. ఇలా ఈ నిరుద్యోగులు అయితే నాకు ఒక విచిత్రం అయిపోయింది. మళ్ళీ దా ప్రతి ఒక్కరు దాడులు చేస్తామంటే ఏమనుకుంటారా మీరు? ఏమనుకుంటారు దాడులు చేస్తాడంటే? పెయ్యి వలిగితే తెలుస్తుంది అప్పుడు. అంటే దాడులు చేయడానికి ఇంకెవరు లేరనుకుంటారా మీరు? చేస్తుడు తెలుస్తుంది దాడులు. చేస్తుడు రాంటారు ఎవడో ఏపీ కూడా కాడు వచ్చి పోలీసు వాళ్ళు చక్కగా వంగబెట్టి పిర్రల మీద వేస్తే మొత్తం అట్టలు లేస్తే కూర్చో రాకుండా అవుతుంది. దాడులు చేస్తారట, ఎవడొస్తారో చూస్తామంట. నీ పనికి మాల సన్నాసులంతా ఏం తిన్నది అరుగుతలేదా? మీడియా మీద దాడులు ఏందిరా? మీ జాగీరు, మా జాగీరు, మా అబ్బ జాగీరు. నీ అబ్బ జాగీరు కాదు, నీ ఇంటి పక్క ఇంటి డోర్ తెరువు నీ దమ్ముంటే. నీ ఇల్లు పక్క ఇల్లుందిగా, నువ్వు తెలియకుండా పోయి ఆయన డోర్ కాడికి వచ్చి చెప్పు తీసుకొని పనులు రాలగొడతాడు. తెలంగాణ నా జాగీర్ అని మాట్లాడతారు. కూట్ల రాయదేని వెదవనంట, కూట్ల రాయదేని గాడిదంట, ఏట రాయదేనికి పోయినట్ట. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఇలా తెలంగాణ నా జాగీర్ అన్న గాడిద కోకులకు నేను చెప్తా ఉన్నా. నేను మాట్లాడుతూ ఈ ఫెల్తీ లాంగ్వేజ్ మాట్లాడడం తప్పవుతుంది నాది. నీ దమ్ము ఉంటే నీ ఇంటి పక్కన ఇంటి పోయి డోర్ తీయ అన్న, తొమ్మిది గంటల రాత్రి పది గంటల పోయి డోర్ కొట్టు, చెప్పు తీసుకొని నీ పనులు రాలగొడతారు. నీ తెలంగాణ నీదే కదరా, తెలంగాణ నీదే కదా, తెలంగాణ నీ జాగిరే కదా. ఒక ఎవందో తెలియని కారు తీసుకొని పో, తీసుకుపోయి లోపటేస్తారు.
నోరుందని మాట్లాడుతున్నారు. మన పిల్లలు ఏమో అమెరికాలో చదవాలి, మన పిల్లలు లండన్లో చదవాలి, మన పిల్లలు దుబాయ్లో ఉండాలి, మన పిల్లలు ఢిల్లీలో ఉండాలి, మన పిల్లలు చెన్నై, మద్రాస్ లాంటి కర్ణాటక, మహారాష్ట్రలో మన పిల్లలు చదువుకోవాలి. ఎవరన్నా మన తా మన తాన ఉంటే వాళ్ళ మీద దాడులు చేస్తారు. సిగ్గుశరం లేదు. మీరు చేయాలనుకుంటే నీతివంతమైన రాజకీయాలు అంటే చేయండి, లేకుంటే బాయిల పడి సావండి. సిగ్గు లేకుండా సెంటిమెంట్లతో రగిలిపోతా ఉన్నారు బుద్ధి లేని సన్నాసులారా. ఆ గాడిదల కంటే ఆ మినిస్టర్ల కొంతమందికి తెగ బలిసి అడ్డగోలుగా మంది సొమ్ములు తిని మాట్లాడుతారు. పేదరికంలో ఉన్న మీకేమో అలవాటది? ఏమి తమ్మునేళ్ళు ఇవి? ఇగో మా న్యూస్ తర్వాత టార్గెట్ ఎవరు? ఇవి ఇవి ఏంది ఛానల్స్ కాదు, కసాయి కొంపలు అంట. నేనేమంటున్నా అంటే కసాయి కొంపలు అంటే ఏంది కసాయి కొంపలు? మీ సుఖమనేయా మీరు? నేనేమంటున్నా అంటే ఈ భారతదేశం లోపల కసాయి మాటలు మాట్లాడి కసాయిలు రాతలు రాసేది ఈ నమస్తే తెలంగాణ, ఈ టీ న్యూస్, ఇవన్నీ వీళ్ళంతా ఈ మాట్లాడుతున్నారు. మీరు కసాయిగాళ్ళు, మీరు కసాయిగాళ్ళు, దాడులు చేసినోడు కసాయిగాళ్ళు. మీరేం సుఖమైన వాళ్ళ? ఇలా ఫామ్ హౌజులు కట్టినోడు కసాయిగాడు, భూములు అమ్ముకున్నోడు కసాయోడు, పేదల యొక్క కాస్తు కాలం ఎత్తేసినోడు కేసీఆర్ కసాయిగాడు. ధరని తీసుకొచ్చి భూములు మోసం చేసి ఐఏఎస్ ఐపీఎస్ అవినీతి పరులు చేసిన కసాయిగాళ్ళు మీరు. ఏ చూడు ఎక్కడెక్కడ బోనాల పండుగ ఉంది కానీ చూడు, అయ్యో అంత సీన్ లేదు. ఇగో తెలంగాణ ఎవరి జాగీరట. ఇక ఈడోడు తలిగిండు ఈ మధ్య మధ్యవర్తి మొత్తం పొద్దుగాల లేస్తే ఎంటిక న్యూస్ ఈయన పేరు, ఎంటిక ఎంటిక న్యూస్ అని పెట్టిండు. నేను ఏం చేశాడంటే పొద్దుగాల లేచి పేపర్ మొత్తం చదివి అందులోకి ఒక ఎంటిక పట్టుకొస్తాడు. ఆ ఎంటిక పట్టుకొని ఎంటికను పట్టుకొని ఏడుస్తాడు. ఇక ఆ ఎంటిక ఏడికి తీసుకొస్తాడంటే ఈ ఎంటికే రేవంత్ రెడ్డిదే ఊసిపోయింది అని చెప్తాడు మనోడు. ఏం వార్తలు పాడని ఏంటంటే నేను ఏం చెప్తున్నా అంటే ప్రతిపక్ష ప్రజలు ఐదు సంవత్సరాల పాలనకు రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు, మీకు పదేళ్ళ అవకాశం ఇచ్చారు. మీ పదేళ్లలో ప్రజలకు పంగనామాలు పెట్టిర్రు, నిరుద్యోగుల కడుపు కొట్టిర్రు, రైతులను రైతుల భూములు పదిహేను లక్షల కేసులు ఉన్నాయి అందులో పదిహేను లక్షల మంది రైతులు అరిగోసపడ్డరు. మీరు ఇలా ఎంతో మంది భూములు కోల్పోయి కాస్తకాలం కోల్పోయి కోట్ల చుట్టూ దళారుల చుట్టూ తిరుగుతూ అరిగోసపడ్డరు మీ పాలనలో. ఎందరో భూములు గుంజుకున్నారు మీరు, ఎందరో కడుపు కోతకు మీకు గురయ్యారు. సిరిసిల్ల లాంట్లో సిరిసిల్లలో ఉసుక లారీల మీద దరిద్రను కరెంటు షాకులు పెట్టి భార్య పిల్లలకు వనికి రాకుండా చేసిన ఈ సన్నాసులు. మీరు ఇలా నీతివంతమైన మాటలు మాట్లాడుతారు. ఈయన మా ఈడు పెట్టిండు ఏంటంటే తెలంగాణ ఎవడి జాగీరు? నేను చెప్తున్నా, తెలంగాణ బీఆర్ఎస్ జాగీరు కాదు, తెలంగాణ కేసీఆర్ జాగీరు అసలే కాదు. మీరు కథలు బంద్ చేయండి. నేనేమంటే నేను ఒకటే అడుగుతున్నా, ఈ శివారెడ్డి అనితో అడుగుతా ఉన్నా. నేనేమన్నా అంటే నీ పక్కన నీది ఎన్నో ఓ తన ఉండదు ఆఫీస్ ఉందనుకో, నీకు దమ్ము ఉంటే తెలంగాణ నీ జాగీరే కదరా, పక్కన ఆఫీస్కి అడుకో, పక్కన ఆఫీస్కి నీ తాళం చేయబోయిందని తాళం పలగొట్టు, నిన్ను చెప్పు తీసుకొని కూడా కూడా నన్ను అడుగు, ఏది మీ జాగీర్? మరి తెలంగాణ నీ జాగీర్ అయితే పక్కన ఇంట్లో కోని వాటునా.
పక్కోనింటికి కూడా పోలేని పతి గాడిది నా జాగీర్ అంటారా? తెలంగాణ నీ జాగీర్ అయితే విమానాశ్రయం మూసేయి. ఎవడు ఈ రాష్ట్రంలోకి రావద్దు, ఎవడు విమానాశ్రయం మూసేయి, రైల్వేలు మూసేయరు, బస్సులు బంద్ చేయరు. మన రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రంలో ఉండాలి. ఎవడన్నా పోతే చెప్పు తీసుకొని పండ్లు రాలగొడతారు. అంటే ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో ఈ విశ్వంలో మనుషులు టెక్నాలజీ పెరిగినాక వాళ్ళు ఇష్టం వచ్చిన దేశంలో సెట్ అవుతా ఉన్నారు, ఆ ఇష్టం వచ్చిన దేశ పౌరసత్వం తీసుకుంటా ఉన్నారు. ఇలా పక్క రాష్ట్రం వచ్చేటి ఉంటే ఆంధ్రోడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇదేం బుద్ధి నాకు అర్థం కాదు. ఏం అలవాటు అయిపోయిందా? తిన్నది అరుగుతలేదా? మీరు పాలన చేయండి. మీరు కాళేశ్వరం ఎందుకు మంచి కట్టలేదు? మీరు కాళేశ్వరం ఇలా నడవకపోతే బంగారు తెలంగాణ ఎట్లయినట్టు? నిరుద్యోగం ఇప్పుడు కాంగ్రెస్ను ఉద్యోగాలు ఇవ్వమంటారు. మీరు ఉద్యోగాలు ఇవ్వకుంటే మీరు బంగారు తెలంగాణ ఎట్లయినట్టు? ఇలా ఏడు లక్షల ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేస్తే బంగారు తెలంగాణ ఎట్లయినట్టు? ట్రాన్స్కో జెంటోల అప్పు జంకోల అప్పులో మునిగిపోతే బంగారు తెలంగాణ ఎట్లయినట్టు? ఎట్లయినట్టు అంటున్నా. మీరు ఫామ్ హౌజులు కట్టినందుకు, మీ ఇల్లు బంగారంతో నిండిపోయినందుకు, మీరు బంగారం వజ్రం వైరూటాలు కూడా విదేశాల మీరు ఆస్తులు కొనిపెడితే బంగారు తెలంగాణ ఏటా? మీరు ఫస్ట్ ఒక గాడిదకి తెలివి లేకుంటే మాట్లాడితే ఓ గొర్రె దాటితే ఆ గొర్రె చుట్టూ ఇప్పుడు మొన్న చూసిన ఈ ట్యూబ్ యూట్యూబ్ పెద్ద మంట పెట్టిర్రు, పెద్ద మంట. ఆ మంట పెట్టి ఓ గొల్ల ఆయన ఏం చేస్తాడంటే గొర్రె మంద తీసుకుపోయి మూడు గొర్రె పట్టుకొని ముందర ఉరుకుతాడు. ఉరికి ఉరికి ఉరికితే ఈ ఉరకంగా గొర్రె గొర్రెన్ని ఆ మంట చుట్టూ తిరుగుతున్నాయి, పొద్దున్న దాకా తిరుగుతున్నాయి. అంటే ఓ గాడిద ఒలితే అన్ని గాడిదలు ఒలుతున్నాయి. ఎవడో ఒకడు అన్నాడు, ఆ మా అబ్బ జాగిరే అన్నాడు. మీ అబ్బ జాగిరి అంటే మీ పొలం ఒక ఎకరా భూమి ఉంటుంది కదా, నీ అబ్బ జాగిరి తెలంగాణ అయితే నీకు ఎకరనో రెండు ఎకరాల భూమి ఉంటుంది. ఆ రెండు ఎకరాల బదులు దాని పక్కన ఉన్న ఒక ఎకరా దున్ను. నీ అబ్బ జాగిరా నీ నీ ఎవరి జాగిరా తెలంగాణ తెలుస్తుంది. పండ పెట్టి తొక్కుతారు. అప్పుడు నీ నీ బలం ఎంత, నీ విలువ ఎంత తెలుస్తుంది. బాబాసాహెబ్ రాసినటువంటి భారత రాజ్యాంగంలో మంచి చేసేవాడు, ప్రజల మేలు కోరేవాడు, ప్రజల మేలు కోరేవాడు, ప్రజాధనం తిననివాడు, ఈ దేశ అభివృద్ధికై పనిచేయవాడిని ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకుంటారు. ఎన్నుకొని ఒక నాయకుని తయారు చేస్తాడు. ఆయన ఈ దేశంలో ఉన్న ప్రజల కోసం పనిచేస్తారు అంతే. మీరు అడ్డగోలి పామ్ హౌజులు కట్టుకొని, దోసుకొని, టీవీలు పెట్టుకొని, పేపర్లు పెట్టుకొని ఆంధ్రోడు, ఇక్కడోడు, గుజరాతోడు ఆడాని మాట్లాడద్దు. India is my country, all Indians are my brothers and sisters, I love my country and I am proud of. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం, హెరిటేజ్. నేను నా దేశము సుఖ ప్రేమిస్తున్న సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం. అట్లా దేశంకి సంబంధించి ఉండాలి. కానీ ఇవాళ పక్కోళ్ళ మీద దాడులకు అలవాటు అయిపోయింది. ఇద్దరు ముగ్గురు చిల్లరగాళ్ళు ఉన్నారు. ఇక టీవీలలో పెడతాయి, ఇగో ఎట్లా పెడతారు, తెలంగాణ ఎవరు జాగీరు అంటే ఈయన ఏ జాగీరు అనుకుంటున్నా, ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాదు.
నీ జాగీర్ అంటే ఏదో కూడా చెప్ప అంటున్నా. ఇది తెలంగాణ. నేను ఏమంటున్నా అంటే నేను ఒకటే చెప్పిన, ఇలా తెలంగాణ అనేది బీఆర్ఎస్ జాగీర్ కాదు, టీఆర్ఎస్ జాగీర్ కాదు, కేసీఆర్ జాగీర్ కాదు. ఇది ఇది కథం, ఇది ఓకే. తెలంగాణ అనేది రాజకీయంగా రాజకీయంగా ఇలా తెలంగాణ నాయకులే పాలించుకోవడం వల్ల మన నీళ్లు, మన నిధులు, మన అవకాశాలు మనకు రావడం కోసం మనం చేస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ చెప్పండి మీకు, ఇక్కడ ఎవరు భూములు కొనొద్దు, ఎవరు రావద్దు అని చెప్తే విమానాశ్రయాలు, రైల్వేలు మొత్తం మూసేయండి, బస్సులు మొత్తం మూసేయండి, మీకు దమ్ముంటే ఆ పని చేయండి, వంగబెట్టి తంతరు.